మీరు రుణమాఫీ రుణమాఫీ రైతులకు రుణమాఫీ చేసినామంటారు, కానీ నా దగ్గర అద్దులు ఆల్మాలు ఉన్నాయి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నా దగ్గర ప్రతి ఒక్క లిస్టు డాటా అంతా ఉన్నది. మీరు ఎవరు చేసిర్రు, ఎంతమంది చేసిర్రు, ఎట్లా చేసిర్రు, అంత కథలని నాకు ఎరికే అనుకొస్తుండ్రులా మాజీ మంత్రి ఏమంటుండో ఇందాం పారి. మీరు రుణమాఫీ చేసినాం రుణమాఫీ చేసేవారిని జబ్బలు దరుచుకొని తొడలు కొట్టి మీసం వెళ్ళేసి చెప్తున్నారు కదా కాంగ్రెస్ నాయకులారా. ఇగో నా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పారు. మీరు ఎంతమందికి రుణమాఫీ చేసిర్రు, ఎన్ని లక్షల మందికి చేసిర్రు, మరి ఏది మీ లెక్క ఏందో, మీ పత్రం ఏందో, మీ వ్యవహారం ఏందో ఆధారాలతో నాకు చూపి, మీ ఆధారాలతో నాకు చూపి ఎంతమంది విలవిల్లాడుతున్నారు రోడ్ల మీద రుణమాఫీ కాక. మరి అక్షరాలు తప్పుండి కొంతమంది అయితే అది పట్టి పర్వ లేకుండా సాంకేతిక లోపంతో బ్యాంక్ అధికారులు పట్టించుకోకుండా రైతులను నానా ఇబ్బందులు పెడుతున్నారు. అధికారులు ఏం చేస్తున్నట్టు, ఏమన్నా అంటే రైతు వేదికల దగ్గర మేము దరఖాస్తులు తీసుకుంటున్నాం అని ఏదేదో చిలక పలుకులు పలుకుతుర్రు. అసలు ఈ రైతులను ఈ రకంగా మీరు నానా ఇబ్బందుల పాలు ఎందుకు చేస్తుర్రు? రాబోయే రోజుల్లో వీళ్ళు మీకు తగిన బుద్ధి చెప్తారు, వాళ్ళ ఉసురు పంచుకుంటారు అని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి లైన్లకు వచ్చి బా ఇక చూడు ఎట్లా ఉందో ఆయన కథ. అన్న కానీ ఇక నీ భాగవతం.
నిజంగానే మరి తెలంగాణ సర్కార్ దిగిపోయే నాటికి రైతు బంధు ఖాతాలే 69 లక్షల పైచీలకు మందికి ఉంటే, మరి రుణాలు తీసుకున్నటువంటి రైతుల సంఖ్య 60 లక్షల పైచీలకు ఉంది. ఈరోజు తెలంగాణలో బ్యాంకుల రుణాలు పొందినటువంటి రైతుల సంఖ్య 60 లక్షల పైచీలకు ఉంది. మరి ఈ 60 లక్షల పైచీలకు రుణాలు పొందినటువంటి రైతులు ఉన్నప్పుడు, నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పినా మళ్ళొకసారి రీటరేట్ చేస్తున్నా, పునరుద్ఘాటిస్తున్నా, 5 ఎకరాల లోపు భూమి ఉండేటువంటి రైతుల సంఖ్యనే ఎక్కువ. 92.5% భూమి 5 ఎకరాల లోపున్న రైతుల చేతిలో ఉంది. అటువంటప్పుడు లక్ష లోపు రుణం, లక్షకు మించి 5 ఎకరాల లోపు ఉండేటువంటి రైతులకు రుణం ఏ బ్యాంకులు ఇవ్వవు, ఇవ్వలేదు. అటువంటప్పుడు అత్యధిక లక్ష రూపాయల రుణం కలిగినటువంటి రైతుల సంఖ్య గత ప్రభుత్వంలో 39 లక్షలు ఉంటే మా ప్రభుత్వంలో ఇప్పుడు అది ఖచ్చితంగా 40 నుంచి 45 లక్షల మధ్యలో ఉండాల. 40 నుంచి 45 లక్షల సంఖ్యగా ఉండాల లక్షలోపు రుణాలు పొందినటువంటి వాళ్ళు. లేదు వీళ్ళు కొందరు ఓవర్లాప్ అయి లక్షన్నరలో పడింది అనుకుంటే కూడా మీరు మొదటిసారి రెండోసారి కలిపి చేసింది ఎంత? ఇప్పుడు రైతుల సంఖ్య ఎంత? 11 లక్షలు మొదటిసారి, రెండోసారి చేసింది ఎంత? లక్ష నుంచి లక్షన్నర మధ్యలో చేసింది ఎంత? 6,000 పైచిలకు, 5 లక్షల పైచిలకు. అంటే మొత్తం ఎన్ని లక్షల మంది అన్నట్లు? మరి ఈ రైతుల సంఖ్య అంతా ఎటుపోయింది? రైతులు మాయమైపోయినరా మీ లెక్కన? లేకుంటే సంఖ్యను మీరు మాయం చేస్తారా? ఇచ్చినామని నమ్మబలకడం కోసం మీరు చెప్తున్నారు, కానీ అసలు రుణమాఫీపై రైతుల సంఖ్యపై మీరు స్పష్టత ఎందుకు ఇస్తలేరు? మొదటి నుంచి ఇప్పటిదాకా రుణమాఫీకి అర్హమైనటువంటి రైతుల సంఖ్య జిల్లాల వారీగా ఇది ఎందుకు ఇస్తలేరు? ఏం గోప్యం ఉంది దీంట్లో? ఎందుకు గోప్యత మెయింటైన్ చేస్తుర్రు? ఈ రహస్యానికి కారణమేంది?